డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు టిడ్కో చైర్మన్ వేములపాటి అజయ్ సూచనలతో సర్వేపల్లి నియోజకవర్గం జనసేన పార్టీ సమన్వయకర్త బొబ్బేపల్లి సురేష్ నాయుడు నియోజకవర్గంలోని ముత్తుకూరు మండలంలో గాజు గ్లాసులో ఉచితంగా టీ పంపిణీ చేశారు. జనసేన పార్టీ గాజు గ్లాసు సింబల్ని నిన్నటి రోజు కేంద్ర ఎన్నికల సంఘం పొలిటికల్ పార్టీ జాబితాలో శాశ్వతమైన సింబల్ గాజు గ్లాసుని కేటాయిస్తున్నట్టు ఉత్తర్వులు జారీ చేయడం జరిగింది. పోరాటం చేసి ఎన్నో అవమానాలను ఎదుర్కొని రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర అభివృద్ధి కోసం కూటమి ప్రభుత్వంలో భాగస్వామ్యమై 21 ఎమ్మెల్యే సీట్లను, 2 ఎంపీ సీట్లను గెలుచుకోవడం జరిగింది. దేశ చరిత్రలో 100% గెలుపొందిన పార్టీ జనసేన పార్టీగా చరిత్ర సృష్టించిన విషయం 2024లో మనం చూడడం జరిగింది. కాబట్టి నేడు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో శాశ్వతమైన సింబల్ గాజు గ్లాసులో ఉచితంగా టీ పంపిణీ కార్యక్రమాన్ని చేస్తూ ప్రజలని జనసేన పార్టీలో భాగస్వామ్యం చేసుకుంటూ గ్రామ పంచాయతీలలో అనేక సమస్యలను పరిష్కరిస్తూ నిస్వార్థంగా పార్టీ కోసం పనిచేస్తున్న జన సైనికులని, వీర మహిళలను, జనసేన నాయకులని గౌరవించుకుంటూ కదం తొక్కి అడుగు ముందుకు వేస్తున్న జనసేన అని అన్నారు. ఈ కార్యక్రమంలో మహిళా అధ్యక్షురాలు గుమ్మినేని వాణి భవానీ నాయుడు, రహీం, అశోక్, శ్రీహరి, సుమన్, శ్రీను, శ్రీనివాసులు, ఆంజనేయులు, చిన్న గిరీష్ తదితరులు పాల్గొన్నారు.
నిన్నటి రోజు కేంద్ర ఎన్నికల సంఘం Janasena party political party Janasena party symbol గాజు గ్లాసు అని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం నుంచి ఒక నివేదికను మా అధినేత పవన్ కళ్యాణ్ గారికి పంపించడం జరిగింది. రికగ్నైజ్డ్ పార్టీల కోవలో జనసేన పార్టీ చేరడం నిజంగా దశాబ్ద కాలం పాటు అలుపెరగని పోరాటం చేసిన పోరాట యోధుడు, ప్రజానాయకుడు, ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధికి అహర్నిశలు రైతుల కోసం, యువత కోసం ఎన్నో అవమానాలు పడి ఎన్నో ఇబ్బందులను భరించి సొంత స్వశక్తితో సినిమా రంగంలో సంపాదించిన ప్రతి రూపాయి కూడా తీసుకువచ్చి రాజకీయ రంగంలో పెట్టి నిస్వార్థంగా 10 సంవత్సరాల పాటు మమ్మల్ని అందరినీ కూడా ఏకతాటిపై నడిపించి ఈ రాష్ట్రం యొక్క దశ దిశ మార్చడం కోసం 2024 ఎన్నికలలో కూటమి ప్రభుత్వం గెలుపు కోసం ఎంతో శ్రమించిన గాజు గ్లాసు గుర్తును తీసుకువచ్చిన మా అధినేత, మా దైవం జనసేనాని పవన్ కళ్యాణ్ గారికి హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా కేంద్ర ఎన్నికల సంఘానికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. ఎందుకంటే స్వతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అవుతుంటే ఏ రాజకీయ పార్టీ కూడా 100కి 100% గెలిచినటువంటి పరిస్థితులు ఎక్కడా లేవు. జనసేనాని పవన్ కళ్యాణ్ గారు 100కి 100% గెలుపుని సాధించి 21 మంది ఎమ్మెల్యేలను, ఇద్దరు ఎంపీలను గెలిపించుకున్నటువంటి పరిస్థితులు చూసాం. కాబట్టి ఎన్నికల సంఘం గుర్తించి స్టాండర్డ్గా గాజు గ్లాసు గుర్తుని శాశ్వతమైన గుర్తుగా ఇవ్వడం ఈరోజు సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ ఆధ్వర్యంలో Muttukuru మండలంలో ఈ గాజు గ్లాసులో టీ ఇవ్వడం జరుగుతుంది. ఈ గాజు గ్లాసు ఎందుకు పెట్టాడు, ఎర్ర కండవే ఎందుకు పెట్టారంటే పేదల కోసం, శ్రామికుల కోసం, కర్షకుల కోసం పుట్టిన పార్టీ జనసేన పార్టీ. ఎర్ర కండువ పేదవాడి తల గుడ్డ, గాజు గ్లాసులో టీ ఆకలితో అలమటించే వ్యక్తి డబ్బులు లేకపోయినా ఒక కప్పు టీ తాగి ఆకలి తీర్చుకొని పని చేసుకునేటువంటి పరిస్థితులు ఆంధ్ర రాష్ట్రంలో కాదు భారతదేశంలో ఎన్నో దగ్గరలా మనం చూస్తా ఉన్నాం. ఈరోజు మెకానికులు కావచ్చు, శ్రామికులు కావచ్చు, ఎవరైనా సరే తలలో ఇసుగు పుట్టినా, ఇబ్బందులు వచ్చినా, చిరాకు పడ్డా ఒక కప్పు టీ తాగితే అతను ఎంతో ప్రశాంతంగా మళ్ళీ తన పని తను చేసుకునే విధంగా నడిపించేదే ఈ గాజు గ్లాసులో టీ, ఈ గాజు గ్లాసు. కాబట్టి నిజంగా మా దైవం పవన్ కళ్యాణ్ గారు గాజు గ్లాసుని సింబల్గా తీసుకోవడం నిజంగా ఒక విధానం. కాబట్టి అదే పార్టీలో నిస్వార్థంగా 10 సంవత్సరాల పాటు ఇదే సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన జెండాని భుజం మీద వేసుకొని జనసేన పార్టీ కోసం 117 పంచాయతీల్లో పనిచేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా, వేరే మహిళలకి, జనసేన నాయకులకి, జన సైనికులకి, జనసేన పార్టీ మద్దతుదారులందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, గతంలో 5 సంవత్సరాల పాటు ఎంతో మంది అసెంబ్లీ గేటు దాటనేమో, గాజు గ్లాసు కింద పడితే మొక్కలు అవుతాయి అని చెప్పినట్టు ఎదవలందరికీ కూడా బుద్ధి చెప్పింది ఈ గాజు గ్లాసే, బుద్ధి చెప్పింది ఈ గాజు గ్లాసే, చరిత్ర సృష్టించింది ఈ గాజు గ్లాసే, యుద్ధం చేస్తున్నది ఈ గాజు గ్లాసే, ప్రజలకి న్యాయం చేస్తున్నది ఈ గాజు గ్లాసే, రాజధాని నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నది ఈ గాజు గ్లాసే, పోలవరం ప్రాజెక్టు నిర్మాణంలో ప్రధాన పాత్ర పోషిస్తున్నది ఈ గాజు గ్లాసే, వైజాగ్ స్టీల్ ప్లాంట్ నిర్మాణంలో కూడా ప్రధాన పాత్ర పోషిస్తున్నది ఈ గాజు గ్లాసే. కొన్ని కోట్ల మంది యువతని నీతి నిజాయితీగా క్రమశిక్షణతో నడిపించడం కోసం పోరాటం చేసి ఒక తాటిపైకి తీసుకొచ్చింది కూడా ఈ గ్లాసు గ్లాసే.